వ్యక్తిగత ప్రార్థన లేవు మన దగ్గర. ఈరోజు దేవుడు అంటున్నాడు, యేసు ప్రభువుగా నేనే ఒంటరిగా ప్రార్థన చేస్తే జనసమూహాలను పంపివేసి అరణ్యంలోంచి కొండకెళ్ళిపోయాడండి. అరణ్యంలోంచి కొండకెళ్ళి, ఒకరి కింద అరణ్యమేమో, పైకి కొండకెళ్ళిపోయాడు. అందుకే ఒకసారి వాక్యం చెప్పాను, కొండ ఎక్కడం చాలా కష్టం, ప్రార్థన ప్రారంభించడం కూడా చాలా కష్టం. ప్రార్థన ప్రారంభించడం కూడా చాలా కష్టం. ప్రార్థన ప్రారంభిస్తే కొనసాగుతుందండి, కానీ ప్రార్థన ప్రారంభించకుండా సాతాను శత విధాల ప్రయత్నం చేస్తాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ ఫోన్ బాగానే ఉంది, బ్యాటరీ ఏమైపోయింది? ప్రార్థన అనే బ్యాటరీ ఏ రకం? బాగానే ఉన్నాను, బట్ ప్రార్థన అనే బ్యాటరీ ఏ పరిస్థితిలో ఉందో, పేలిపోయే పరిస్థితిలో ఉందో, డ్యామేజ్ అయిన పరిస్థితిలో ఉందో, పని చేయకుండా పోయినందుకు ఎలాంటి పరిస్థితి ఉందో. ఏదో పని మీద మొన్నటి దినాన నేను మా నాన్న యొక్క బీరువా ఓపెన్ చేసి చూస్తూ ఉంటే there was a cell phone, మా నాన్న యూజ్ చేసిన సెల్ ఫోన్. ఒక్కసారి చాలా సంతోషమైన సెల్ ఫోన్ పట్టుకున్నాను. చూసి ఆన్ చేస్తే ఆన్ కాల. వెంటనే బస్సులో పేలిన బ్యాటరీ జ్ఞాపకం వచ్చిందండి. వెంటనే దాని వైపు చూశాను, అమ్మో ఈ బ్యాటరీ ఏమైనా పేలిపోతుందేమో. ఎందుకు తెలుసా? Unused battery will always create a problem. అందుకే పాతకాలము ఈ లారీల పైన ఎక్కడ రాసింటారు ఒక మాట, ప్రతిరోజు నన్ను గమనించండి. ప్రతిరోజు బ్యాటరీ కరెక్ట్ లేకపోతే ఇంత పెద్ద ఇంజన్ ఉన్నాయి వేస్ట్, వెనక ఎంత పెద్ద లోడ్ క్యారింగ్ వెహికల్ అయినప్పటికీ కూడా బ్యాటరీ కరెక్ట్గా లేకపోతే అయిపోతుంది. ఈరోజు ప్రార్థన నీ జీవితంలో లేదు. ఏదో 6 రోజుల ప్రార్థనతో సంతృప్తి పడి ఆపేయకు. యేసుప్రభు ఈరోజు నేర్పిస్తున్నాడు, బీ సిన్సియర్ ఇన్ ప్రేయర్. ఒకటి, ప్రార్థన ఎలా చేయాలి? అందరికీ దూరం కా, అందరికీ దూరం కా. జనసమూహాలు పంపివే, బలవంతంగా పంపవాళ్ళు కొంతమంది ఉంటారు, చేయడం ప్రారంభించు. ముగ్గురున్నారు కానీ ఒంటరిగా ఏకాంతంగా ప్రార్థన చేశాడు యేసు ప్రభు. ప్రార్థన అంటే నీవు నీ దేవుడు తప్ప ఇంకొకటి ఉండకూడదు. దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్తాను, మనకందరికీ తెలుసు, బాణం అందరం వాడింటాం కదా, విల్లు, యారో. ఈ విల్లు, ఈ బాణం చాలా వేగంగా వెళ్ళిపోవాలంటే తాను చేరవలసిన గమ్యాన్ని, టార్గెట్ను రీచ్ కావాలి అంటే, చేయవలసిన పని ఆ బాణం చేయాలి అంటే ఏం జరగాలి తెలుసా? ఈ యొక్క బో ఉంటుంది కదా, ఈ కర్ర ఉంటుంది కదా, ఎంత బెండ్ అవుతుందో అంతగా బాణం ముందుకెళ్తుంది. నీవు ప్రార్థనలో ఎంత బలంగా గడుపుతావో అంత బలంగా నువ్వు వెళ్తావు. నీ ప్రార్థన ఎంత శక్తిహీనంగా ఉంటుందో అక్కడే పడిపోతుంది బాణం. బాణమే అది, అది ముందుకెళ్ళడానికే, దాని పర్పస్ అది ముందుకెళ్ళడానికే, అది తన యొక్క పని కోసమే, అది పని చేయడానికి రెడీగా ఉంది. బట్ ఎందుకో పని చేయలేదు. ఎందుకు తెలుసా? ఈ యొక్క చెక్క బెండ్ కావాలి, సారీ, ఈ యొక్క ఆ విల్లు అనేటువంటిది పూర్తిగా బెండ్ కావాలి. ఎంతగా బెండ్ అయి లాగుతామో అంతగా వెళ్ళిపోతుంది. నువ్వు ప్రార్థనలో ఎంతగా గడుపుతావో అంతగా దూసుకుని వెళ్తావు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, యేసు ప్రభు ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళాను. ఈరోజు నీ ప్రార్థన, వ్యక్తిగతమైన ప్రార్థన ఏ రకంగా ఉందో ఆలోచించు. మొదటిగా ప్రార్థన ఎలా చేయాలి? అందరికీ దూరం కా, వ్యక్తిగతంగా దేవుని దగ్గర ప్రార్థన చేయడం ప్రారంభించు. యేసు ప్రభు చేసినటువంటి పని అదే. ఆయన అరణ్యంలో ఉన్నాడు, అరణ్యంలోనే గడపలేదు, పర్వతం పైన కూడా గడిపాడు, ప్రార్థన చేశాడు. రెండవదిగా ప్రార్థన చేయకపోతే the performance will be decrease, the usage will be decreased. ఇది నాన్న చాలామంది గాడ్ సర్వెంట్స్ మనం చూస్తున్నాం, they are busy, they are busy, they are busy. అందుకే పర్ఫార్మెన్స్ పడిపోతూ ఉంటుంది, పర్ఫార్మెన్స్ పడిపోతూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ప్రార్థన చేయకపోతే నష్టం చెప్పాను, ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందో చూద్దాం. త్వర త్వరగా మూడు విషయాల మీద ఉంచుతాను. మార్కు సువార్త 6వ అధ్యాయం, ఇందాక మనం చదువుకున్నటువంటి వాక్య భాగం మార్కు సువార్త 6వ అధ్యాయం. సో 46 తర్వాత మనం బైబిల్లో గమనిస్తే చూడండి 48.
అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రం మీద నడుచుచూ వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవలనని ఉండెను. ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి
చాలు, రెండు మాటల మీద ఉంచుతాను. 48, అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడు. ఎవరు వాళ్ళు? ప్రార్థన లేకుండా ప్రయాణం సాగుతుంది చూసారా. ఈ 12 మంది శిష్యులు ప్రార్థన చేయలేదు. వీళ్ళు 12 మంది హైలెస్సా అని పాట పాడుకుంటూ ప్రయాణం చేస్తున్నారేమో. చల్లగాలికి నిద్రపోయలు నిద్రపోతూ ఉంటే, చేపలు పట్టే వాళ్ళు చేపలు పడుతూ ఉంటే, oh they are enjoying the journey. కానీ ఒక స్టేజ్ వచ్చింది, వారు మిక్కిలి కష్టపడుచుండగా. మరి ప్రార్థన చేసిన యేసుప్రభు ఏం చేశాడు? 48వ వచనం, అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించడంలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రము మీద
నడుచుచు.
నడచుచు. వారు మిక్కిలి కష్టపడుచుండగా యేసు ప్రభు సముద్రం పైన నడుచుచు. నిజంగా దేవుని సన్నిధానంలో కొండ ఎక్కి వ్యక్తిగతంగా ప్రార్థనలో గడిపే వ్యక్తి ఏ రకంగా ఉంటాడు? ప్రార్థన లేని వ్యక్తి ఏ రకంగా ఉంటాడు? ప్రార్థన లేని వ్యక్తి మిక్కిలి కష్టపడుతూ ముందుకెళ్తుంటున్నాడు. మిక్కిలి కష్టం. దేవుని బిడ్డలారా, ఎంతగా నువ్వు ప్రార్థనకు దూరం అవుతావో అంతగా కష్టపడుతూ ఉంటావు. కానీ ఎందుకో ఏది జరగదు, ఏది జరగదు. ప్రయత్నం చేస్తావు, అది చేస్తావు, ఇది చేస్తావు, అది చేస్తావు, మిక్కిలి కష్టం, మిక్కిలి కష్టం. ఎంతమంది 12 మంది ఉన్నారాడ? 12 మంది ఉన్నా మిక్కిలి కష్టమే. మనకు సర్కిల్ చాలా పెద్దగా ఉంటుంది, అయినా కష్టమే. ఎందుకు తెలుసా? There is no prayer. కానీ ఎప్పుడైతే నీ దగ్గర ప్రార్థన ఉంటుందో, బైబిల్లో వ్రాయబడి, వారు మిక్కిలి కష్టపడుచుండగా సముద్రం మీద నడచుచు. సముద్రం, he is having a normal walk. మామూలుగా నడుచుకుంటూ వెళ్తున్నాడు, నడుచుకుంటూ వెళ్తున్నాడు. ప్రార్థనలో గడిపే వ్యక్తికి ప్రార్థన లేని వ్యక్తులకు వ్యత్యాసం ఇదే. ప్రార్థన లేకుండా పనులు జరుగుతాయి, ఆ ప్రయాణం సాగుతుంది. ఎంత కష్టం అంటే గాలి, ఎన్ని బాధలు. 12 మంది ఉన్నారు, అందరు కష్టపడి పని చేస్తున్నారు. నీ జీవితంలో నువ్వు ఎంతగా ప్రార్థన చేస్తావో అంతగా your walking will be easy, your journey will be easy, your life will be easy. ఇది తెలియని వాళ్ళు ఏమని రాస్తారు తెలుసా? సంసారం సాగరం లాంటిది. అది చూసి నా కర్మ, నా సాగరం ఇంతేలే. కాదు కాదు, నీ సాగరములో సులువైనటువంటి ప్రయాణం ఒకటి ఉంది. ఎప్పుడు? ప్రార్థన చేసినప్పుడు. ప్రార్థన చేసినప్పుడు. అందుకే don't miss the family prayers. కుటుంబ ప్రార్థనలు మిస్ కాకూడదు, వ్యక్తిగత ప్రార్థనలు మిస్ కాకూడదు. ఎందుకంటే దేవుని చెప్పే మాట ఒకటే ఒకటి జ్ఞాపకం, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. నాకు శిష్యులకు నేర్పిస్తున్నాడు ప్రార్థన అంటే ఏంటి, ప్రార్థన లేకుండా ప్రయాణం అంటే ఏంటి. God is teaching them. ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతుంటున్నాడు. 12 మంది ఉండొచ్చు, ఉండడానికి 12 మంది ఉన్నారు. వాళ్ళంతా పాలగాళ్ళే, మామూలు కాదు. వాళ్ళంతా ఎక్స్పర్ట్సే. సముద్రంలో జీవించేటువంటి ఆ యొక్క మత్స్యకారులు కుటుంబాల నుంచి వచ్చినటువంటి వారు. They are expert. Still there is a problem. You must be expert in different fields, but without prayer you will be suffering a lot. చాలా కష్టపడతాం మనం. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నేను పనికి దూరం కమ్మని చెప్పడం లేదు, పని చేయవలసిన సమయంలో పని చేయాలి, అంతకు ముందే. అందుకే ఒక దైవ సేవకుడు ఏమంటాడు తెలుసా? రేపటి దినాన్ని ఈరోజే జయించు అంటాడు. రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏవో పనులు ఉంటాయి కదా, పడుకోకముందు వాటన్నిటి నిమిత్తమై పట్టుదలగా ప్రార్థన చేసి పడుకో, రేపటి దినం దీవెనకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది. ఈ రోజు మనకు దీవెనకరంగా ఉంటే నిన్ననే అయిపోవాల బ్యాటిల్, నిన్ననే ఈ రోజును జయించాలి ప్రార్థనలో. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, వారు మిక్కిలి కష్టపడుతున్నారు, యేసు ప్రభు నడుస్తున్నాడు. Not because he is the Lord, ఆయన సశరీరుడుగా ఉన్నాడు. He is just like you and me. అందుకే ప్రార్థన చేశాడు ప్రభు. ప్రార్థన చేస్తే కలిగే మొదటి పని ఏంటి తెలుసా? మొదటి దీవెన ఏంటి తెలుసా? You will not work very hard. చాలా చాలా కష్టపడవు, దేవుడు అవసరమైన సహాయాన్ని నీకు అనుగ్రహిస్తాడు. రెండవదిగా చూస్తే దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 6వ అధ్యాయం 56వ వచనం.
గ్రామములలోను పట్టణములలోను పల్లెటూళ్ళలోను ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించెనో అక్కడి జనులు రోగులను సంత వీధులలో ఉంచి వారిని ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనుచుండిరి. ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి.
చాలు. బైబిల్లో మనం చూస్తే యేసు ప్రభు చాలా రకాలుగా స్వస్థతలను చేశాడు కదా. ఆయన వారి మీద చేతులుంచి వారిని బాగు చేశాడు. అంటే యేసు ప్రభు వారిని టచ్ చేసి వారికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని తొలగించాడు. కానీ ఇప్పుడు ప్రార్థన తర్వాత ఆ సముద్రం మీద నడవడమే కాదు, ప్రార్థన తర్వాత మార్కు 6:56 చెప్తుంది, ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. యేసు ప్రభు ముట్టిన వారు స్వస్థత నొందడం అది పాత పద్ధతి. ఇప్పుడు కొత్త పద్ధతి ఏంటి తెలుసా? ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. అంటే when you pray, ప్రార్థన చేస్తూ ఉండగా నీ జీవితంలో జరిగేటువంటిది ఏంటి తెలుసా? You will be carrying the new power. కొత్త రకమైన శక్తితో, కొత్త రకమైనటువంటి జ్ఞానంతో, కొత్త రకమైన ధైర్యంతో, కొత్త రకమైన విశ్వాసంతో you will launch out. నువ్వు బయటికి రావడం ప్రారంభిస్తావు. ప్రార్థన నీ జీవితంలో తగ్గిపోయిందా? You will be having a traditional approach. సర్వసాధారణమైనటువంటి పనులు ఉంటాయి, సర్వసాధారణంగా routine and monotonous life will be there. But when there is a prayer, ఎప్పుడైతే ప్రార్థన ఉంటుందో, ఇంతకుముందు ఈయన తాకితే బాగవుతున్నారు, ఇప్పుడు యేసు ప్రభును తాకితే బాగైపోతున్నారు. దేవుని బిడ్డలారా, మనకందరికీ తెలుసు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందినటువంటి మదర్ తెరిసా ఆమె జీవితంలో ఆమె పొందినటువంటి దీవెనలు మామూలు దీవెనలు కాదని. ఏ దేశానికైనా without passport she can travel. ఏ దేశానికైనా వెళ్ళొచ్చండి. ఆమెను ఒకసారి ఒక వ్యక్తి అడిగాడు, can you define a prayer? ప్రార్థన అంటే ఏదో మీరు నిర్వచిస్తారా అని అడిగితే ఆమె ఏమని తెలుసా? Prayer is not a talking. ప్రార్థన అంటే మాట్లాడడం కాదు. ప్రార్థన అంటే మాట్లాడడం కాకపోతే దేవునితో మాట్లాడడం, మా సమస్య ఇది ప్రభా, నువ్వు గొప్ప దేవుడు అని చెప్తే ప్రార్థన. నాకు ఈ సమస్య ఉంది అని చెబితే ప్రార్థన. ఆమె ఏమని తెలుసా? ప్రార్థన అంటే మాటలు కాదు, ప్రార్థన అంటే hand overing yourself to the Lord. దేవునికి నీవు అప్పగించుకోవడమే. Hand overing yourself into the hands of the Lord. దేవుని చేతుల్లో నిన్ను నువ్వు పెట్టుకోవడమే. అందుకే సాతాను నిన్ను ప్రార్థన చేసుకొనియడు. Look to the place where you can pray.
ప్రార్థన చేసిన తర్వాత యేసు ప్రభు యొక్క పరిచర్య పెరిగిందండి. యేసు ప్రభు యొక్క పరిచర్య పెరిగింది. ఇంతకుముందు ఈయనను తాకితే రెండు చేతులతో ఎంతమందిని తాగుతాడండి? ఇద్దరిద్దరిని తాగుతాడు. ఇప్పుడు యేసు ప్రభు తల తాగాడా స్వస్థత, కాళ్ళను తాగాడా స్వస్థత, వస్త్రాలు తాగాడా స్వస్థత, చేతిని తాగాడా స్వస్థత. Wherever there is availability, from there healing is going through. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ ప్రార్థన పెరగాలి, నీ జీవితం ఆశీర్వదించబడాలి. నీ ప్రార్థన పెరగాలి, దేవుని చేతుల్లోనికి నిన్ను అప్పగించుకోవాలి. మూడవదిగా ప్రార్థన చేస్తే ఏమవుతుంది చూడండి. లూకా సువార్త 6వ అధ్యాయం 12వ వచనం. అక్కడ తిరిగి యేసు ప్రభు ప్రార్థనకు కొండకెక్కినట్టుగా మనం చూస్తాం.
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి వారిలో 12 మందిని ఏర్పరిచి వారికి అపోస్తులు అని పేరు పెట్టెను.
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపాను. ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి, దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే ఏంటి తెలుసా? ప్రార్థన ఏం చేస్తుంది? మొట్టమొదటిగా ప్రార్థన చేసే పని ఏంటి? ప్రార్థన ఒక వ్యక్తి దగ్గర ఉంటే వారు కష్టపడుతున్నారు, యేసు ప్రభు నడుస్తున్నాడు. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? ఖచ్చితంగా నీ జీవితంలో you will be charged with the new blessings, కొత్త రకమైన ఆశీర్వాదాలతో నువ్వు దీవించబడతావు. మూడోదిగా ఏంటి తెలుసా? When you are a praying person, when you are a praying husband or a mother or a father or a family member, whoever you are, నువ్వు ప్రార్థించే వ్యక్తివైతే సరి అయిన నిర్ణయాలు తీసుకుంటావు నువ్వు. సరి అయిన నిర్ణయాలు. యేసు ప్రభు దగ్గర 70 మంది శిష్యులు ఉన్నారండి, ఒకరిద్దరు కాదు, 70 మంది. అందులో నుంచి 12 మందిని దేవుడు ఏర్పాటు చేయాలంటే రాత్రంతా ప్రార్థన చేశాడు. రాత్రంతా ప్రార్థన చేశాడు అంటే ప్రార్థన తర్వాతే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈరోజు నిర్ణయాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసా? వాళ్ళు ఇట్లా చేశారు కదా, మనం ఇట్లా చేద్దాం. వాళ్ళు చెప్పారు కదా, ఇట్లా చేద్దాం. ఈ అడ్వర్టైజ్మెంట్ వచ్చింది కదా, ఇలా చేద్దాం. వీళ్ళు చెప్తున్నారు కదా, బాగానే ఉంది కదా ఇది అని నిర్ణయాలు వచ్చేస్తున్నాయి. లేదా ఇంతకుముందు చేసాం, ఇలా చేస్తేనే కదా ఇలా జరిగింది కాబట్టి మళ్ళీ చేద్దాం. నిర్ణయం అనేటువంటిది ఎవరిని బట్టో, దేన్ని బట్టో, లేదా నీ యొక్క పాస్ట్ ఎక్స్పీరియన్స్ని బట్టో ఉంటుంది. కానీ ప్రార్థనతోనే నిర్ణయం ఉంటే భూలోకాన్ని తలకిందు చేసింది ఈ 12 మంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, యేసు ప్రభు నీకు ప్రార్థనలో మోడల్గా ఉన్నాడు. ఇక్కడ నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వు ప్రార్థన చేయాలి. అందరికీ తెలుసు, ఒక గొప్ప నాయకుడు ఉన్నాడు అమెరికా దేశంలో. ఈయన పేరు చెబితే ఆయనకు అంత గౌరవం ఇస్తారు. He's none other Abraham Lincoln, president of America. I think 16వ రాష్ట్రపతిగా ఉన్నాడు. ఈయన చాలా పేద కుటుంబంలో జన్మించాడండి, చాలా పేద కుటుంబంలో జన్మించాడు. కానీ ఆ తర్వాత ఆయన లాయర్ చేసి ఆ తర్వాత మెల్లిమెల్లిగా పైకి వచ్చాడు. ఒకరోజు దేశానికి రాష్ట్రపతి అయిపోయాడు. అమెరికా ఒక అగ్రరాజ్యానికి రాష్ట్రపతి అయిపోయాడు. ఆయన దినాల్లో జరిగిన ఒక అద్భుతమైన కార్యం ఏంటంటే, ఇప్పటికీ అమెరికా దేశం మర్చిపోలేదు. ఇంటర్నల్ వార్ స్టార్ట్ అయిందండి, అంతర్యుద్ధం స్టార్ట్ అయింది ఈయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే. కాబట్టి గందరగోళ పరిస్థితులు దేశమంతా వచ్చేసాయి. దేశమంతా వచ్చినప్పుడు ఈయన ఏదైనా ప్రెసిడెంటే నిర్ణయం తీసుకోవాలి కదండి. ప్రెసిడెంట్ ఇప్పుడు ట్రంప్ నిర్ణయం తీసుకున్నంటే H-1B visa విషయంలో ఒక నిర్ణయం, ఫినిష్, ఫైనల్, అంతే. టారిఫ్ పెరగాలి, ట్యాక్సులు పెరగాలంటే అయిపోయాయి. ఇప్పుడు ఈ యుద్ధం విషయంలో నిర్ణయాలు తీసుకోవాల్సింది ఎవరంటే అబ్రహాం లింకన్. అబ్రహాం లింకన్ తన ఆఫీస్లోకి వెళ్ళాడంట, తలుపేసుకున్నాడంట. వీళ్ళు బయట కూర్చొని వీళ్ళు కష్టపడుతుంటున్నారంట. దేవుని బిడ్డలారా, ఈయన ఎంత తీసినా తలుపు తెరవడం లేదంట. వీళ్ళకి అనిపించింది, లోపల ఈయన తలుపేసుకున్నాడు కదా, ఏం జరిగిందో, ఈయనకి ఏమైనా హెల్త్ ప్రాబ్లం వచ్చి లోపల పడిపోయాడా అని ఎంత తట్టినా తీయడం లేదంట. లాస్ట్కు ఎవరికి అనిపించిందంట, అటుపక్క ఒక కిటికీ ఉంది కదా, ఆ కిటికీలోంచి పోయి చూద్దామని కిటికీ తెరిచి చూస్తే లోపల ఈయన మోకాళ్ళ పైన కన్నీరు గారుస్తూ దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడంట. ప్రభువా, నేను ప్రెసిడెంట్గా ఉన్నాను, నాకు చాలామంది అఫీషియల్స్ ఉన్నారు, they can guide me, కానీ ఇప్పుడు ఈ విషయంలో నాకు సహాయం చేయి ప్రభువా. ఎప్పుడైతే ప్రార్థనా గదిలోంచి బయటకు వచ్చి ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఫినిష్, ఆ అంతర్యుద్ధం ఆగిపోయింది. ఈయన కాలంలోనే అపార్థైడ్ మూమెంట్ క్లోజ్ చేశాడు. అంటే నల్ల జాతీయులు, నీగ్రోల పైన భయంకరమైనటువంటి హింస ఉండేది, ఈయన పరిపాలనలోనే జరిగింది. నీగ్రో జాతికి సంబంధించిన వ్యక్తి ఒబామా ప్రెసిడెంట్ అయ్యాడు. ప్రెసిడెంట్ అయినప్పుడు అందరు అన్నారు, ఆ దినాన అబ్రహాం లింకన్ పెట్టిన భిక్ష, అబ్రహాం లింకన్ చేసిన ప్రార్థన. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, what about you? నీ జీవితంలో ప్రార్థనకు నువ్వు తలుపులు మూసుకొని, కిటికీలు మూసుకొని దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ఎందుకు రావు జవాబులు, ఎందుకు రావు ఆశీర్వాదాలు? We are far away from prayer, we are busy with the wilderness, but we are missing the mountain top. ప్రార్థన అనేటువంటి దాన్ని మర్చిపోయాం. We are so busy in the wilderness. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, కమ్ టు ప్రేయర్. యేసు ప్రభు అంటున్నాడు, ఆయన తన వాడుక చొప్పున ఒలీవల కొండకెళ్ళి ప్రార్థన చేసేవాడు. That was his hobby. ప్రతిరోజు యేసు ప్రభు ప్రార్థన చేశాడు. ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్నాడు, what about your prayer life? నీ ప్రార్థనకు రెడీ అయిపోతుందా ఎన్విరాన్మెంట్? నువ్వు ప్రార్థన చేసుకోకపోతే నీ బ్యాటరీనే, నీ సెల్ బ్యాటరీనే నీతో మాట్లాడును గాక. ప్రార్థన చేస్తే వారు కష్టపడుచున్నారు, యేసు ప్రభు నడుస్తున్నాడు. ప్రార్థన చేయగా దేవుని బిడ్డలారా, దేవుని నూతనమైన శక్తితో నింపబడ్డాడు. ఆయన తాకిన వారందరూ స్వస్థత. మూడవదిగా 70 మందిలో 12 మందిని అపోస్తలులుగా నిర్ణయించాడు.
నిర్ణయాలు ప్రార్థన తర్వాత. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. 6 రోజులు ఉపవాస ప్రార్థనను బట్టి don't be satisfied, continue the prayer life. గొప్ప ఆశీర్వాదాలు నీ వ్యక్తిగత ప్రార్థనలో ఉన్నాయి, నీ ప్రార్థన గదిలో ఉన్నాయి, నీ ప్రార్థనా స్థలంలో ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు అందరి ముందర ఒక మాట చెప్తుంటున్నాను. If you are having any problem in the house to pray, the church is here. సంఘం ఇక్కడుంది. దేవుని కృపలో 30 రోజులు మనమే. If you are unable to pray in your house, come to the prayer. చర్చిలోనికి రండి, ప్రార్థన. Any time you can take the keys and you can spend in time. కానీ ఒక్కటి మాత్రం వాస్తవం, ఇక్కడికి వచ్చిన తర్వాత నిద్రపోవడం కానీ, సెల్ ఫోన్ ఉండడం కానీ, వ్యవహారాలు చేయడం కానీ ఉంటే మాత్రం I'm sorry, నేను వెంటనే మిమ్మల్ని బయటికి పంపాల్సి వస్తుంది. If you are not able to pray in your house, మీ ఇంట్లో అంత కన్వీనియంట్ లేదా, లేదా ప్రార్థన ఒక గొప్ప కార్యం, ఒక సవాల్ నువ్వు ఎదుర్కొంటున్నావా, నీ కష్టంగా ఉందా, ఒకవేళ ఇక్కడ నేను ప్రార్థన చేస్తే బాగుంటుందా, I'm calling you, రండి ప్రార్థనకు. ఎందుకు తెలుసా? నీ మోకాళ్ళ దగ్గరే ఉంటాయి ఆశీర్వాదాలు. నువ్వు నిలబడక ముందు నీ మోకాళ్ళ మీద కనబడు, అప్పుడు ఉంటాయి ఆశీర్వాదాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను ఈ సందేశాన్ని ప్రిపేర్ అవుతుండగా దేవుని యొక్క ఆత్మ నాకు ఇచ్చినటువంటి ఒక స్లోగన్ ఏంటి తెలుసా? Recharge in prayer, recharge in prayer, reach the world. Recharge in prayer. ప్రార్థనలో మనం చార్జ్ చేయబడదాం, లోకాన్ని ప్రభు కోసం సంపాదిద్దాం. ఈ రోజు నుంచి మన పరిచర్యలో ప్రార్థనా సమయం పెరుగునుగాక. ప్రార్థనకు వచ్చే నీకు నా యొక్క ప్రార్థనా సమయం పెరుగునుగాక. Utilize the time that is there in front of you. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనల్ని పిలుస్తూ ఉండగా సిద్ధపడదామా? దేవా, నా జీవితంలో ప్రార్థన చేయడం నాకు నేర్పించు. ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి నిన్ను ప్రార్థించే వ్యక్తిగా నన్ను మార్చు ప్రభా. ఈరోజు దేవుడు నిన్ను ప్రార్థన కొండ ఎక్కమని పిలుస్తున్నాడు. ప్రార్థన చేయకపోతే ఎన్ని నష్టాలో దేవుడు నీతో మాట్లాడాడు. ఈ రోజు నుంచి ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక కుమారునిగా, ఒక తల్లిగా, బాధ్యత కలిగిన వ్యక్తిగా you and I should pray. యేసు ప్రభువే ప్రార్థన చేయడానికి కొండ ఎక్కితే, అరణ్యములో నుంచి కొండకు వెళ్ళగలిగితే, ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో మరింతగా ప్రార్థన చేయవలసిన వారం. నీ సమయాన్ని సద్వినియోగం చేయి. ఏది రైట్ టైమో నీకు తెలుసు, ఎక్కడ ప్రార్థన చేయగలవో నీకు తెలుసు, ఏది సరి అయిన సమయమో నీకు తెలుసు. Don't miss that. అది మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకున్నావా నీవు తుఫానుల్లో కష్టపడాలి. నీ ప్రయాణంలో వారు మిక్కిలి కష్టపడిరి, మిక్కిలి కష్టపడిరి. యేసు ప్రభు సముద్రం మీద నడుచుచూ వచ్చెను.
నడక వేరు, మిక్కిలి కష్టం వేరు. ఈరోజు మిక్కిలి కష్టపడుతున్నావా? ఏ విషయంలో మిక్కిలి కష్టపడుతున్నా? ఈరోజు దేవుడు నిన్ను ప్రార్థన వైపు తిరగమని కోరుతున్నాడు. It is enough, you suffered a lot. చాలా శ్రమ పడ్డావు, మిక్కిలి కష్టపడ్డావు, నీ జీవితంలో ప్రార్థనకు దూరం అయిపోయావు. ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు ప్రార్థనకు. If you are continue to move away, జరిగేటువంటి కార్యం కూడా దేవుడు చూపించాడు. బ్యాటరీ ఏ రకంగా పేలిపోతుందో, ఆ సెల్ ఫోన్ యూజ్లెస్గా మారిపోతుందో, ఎవరితో కూడా కనెక్షన్ ఎస్టాబ్లిష్మెంట్ ఉండదు. నీ జీవితము అనేకులకు దీవెనకరంగా ఉండాలి అంటే నీవు ప్రార్థన శక్తి చేత ఛార్జ్ చేయబడాలి. అది ఉందా? ఆశీర్వాదాలే. దేవుని దగ్గర గడిపే వ్యక్తి, he will not lose anything. He will be going on receiving. There is going to be an addition and multiplication only. There is no question of losing anything. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. The only problem with you and me is we are not having a సరి ample of time. సరి అయిన సమయం. నీ జీవిత పరిస్థితుల మధ్య ప్రార్థనకు దూరం అయిపోయావు, ప్రార్థనలు తగ్గిపోయాయి, ప్రార్థన సన్నగిల్లిపోయింది, ప్రార్థన అనేటువంటిది ఏదో అన్నం ముందర తినేటువంటి క్లుప్త ప్రార్థనలుగా మారిపోయాయి. ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు ప్రతి ఒక్కరిని ప్రార్థన కొరకు. నీవు ఎంతగా ప్రార్థన చేసే తల్లిగా తండ్రిగా ఉంటావో కుటుంబంలో అన్ని దీవెనలు ఉంటాయి. కుమారుడుగా కుమార్తెగా నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా నీ భవిష్యత్తును దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. ప్రార్థన లేకుండా పరిచర్య కూడా వద్దు. ప్రార్థన లేకుండా ఏదో చేయొచ్చులే, నేను వెళ్ళగలనులే, don't do that. It is going to create a problem. It is going to create a problem. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుండగా let us hand over our self into the hands of the Lord. Mother Teresa అనేది ప్రార్థన అంటే నిన్ను దేవుని చేతుల్లో పెట్టుకోవడమే, దేవుని చేతుల్లో పెట్టుకోవడమే. ఈరోజు దేవుడు మనతో మాట్లాడి ఉండగా, దేవా ప్రార్థనకు దూరం అయ్యాను, నన్ను మన్నించు. ఇంతకు ముందు ఉన్నాయి ఈ 6 రోజుల ప్రార్థన నేను కంటిన్యూ కావాలి నేను మాట్లాడావు ప్రభా. దేవా నా జీవితాన్ని సరి చేసుకుంటా. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి స్తోత్రాలు, సర్వాధికారి అయిన దేవానికి వందనాలు, సర్వశక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, మహాగణుడవైన దేవానికి వందనాలు. ప్రతి కన్ను మూయబడాలి, నోరు తెరిచి దేవునితో మాట్లాడు, స్వరమెత్తి దేవునితో మాట్లాడు. Don't hide your voice from the presence of the Lord. దేవుని సన్నిధిలో నీ స్వరం వినబడకుండా ఆగిపోకూడదు. ప్రార్థన చేయాలి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు. దేవా మేము మరింతగా ప్రార్థించాలి అని మీరు మాతో మాట్లాడిన మీ మాటను బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. యేసయ్యా, మా జీవితంలో మా ప్రార్థన సమయం పెరుగునుగాక. ప్రార్థనకు మేము ఎవరినెవరిని ఎక్కడెక్కడ దూరం కావాలో యేసు నామమందు మేము దూరమగుదుముగాక, దూరమగుదుముగాక.
జనులను పంపివేశావు ప్రభా, శిష్యులను బలవంతం చేశావు ప్రభా. అవును తండ్రి, కొన్ని సందర్భాల్లో ఎక్కడ బలవంతంగా మేము ప్రార్థనకు ఉపక్రమించాలో అది కూడా మేము చేయుదుముగాక.
ఆమేన్.
ప్రార్థన దగ్గర మొహమాటం లేకుండా ఉందుముగాక.
ఆమేన్.
ప్రార్థనలో పట్టుదల కలిగి ప్రార్థన చేసే యాకోబులాగా మారుదుముగాక.
ఆమేన్.
రాత్రంతా ప్రార్థన చేసిన సమూయేలులాగా మారుదుముగాక.
ఆమేన్.
నెహెమ్యాలాగా మారుదుముగాక.
ఆమేన్.
దానియేలులాగా మారుదుముగాక.
ఆమేన్.
షద్రక్ మేషాకు అబేద్నెగోలాగా మారుదుముగాక.
ఆమేన్.
సంఘము రాత్రంతా ప్రార్థించింది ప్రభా, మా సంఘము కూడా అదే రకంగా మారునుగాక.
ఆమేన్.
యేసు నామమందు కార్యములు జరుగునుగాక.
ఆమేన్.
యేసు నామమందు కార్యములు జరుగునుగాక.
ఆమేన్.
దేవా, ప్రార్థన చేయడానికి మేము సిద్ధపడుదుముగాక.
ఆమేన్.
సాతాను యొక్క క్రియలు లయమైపోవునుగాక.
ఆమేన్.
ప్రార్థనకు అడ్డుపడే అంధకార శక్తుల యొక్క క్రియలు, వ్యక్తులు మా జీవితాల్లో నుంచి తొలగిపోదురుగాక.
ఆమేన్.
మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, దేవా ప్రార్థన మాకు రాదు ప్రభా, నేర్పించండి. ప్రార్థన రాదు ప్రభా, మేము ప్రార్థనలో గడపాలి. Lord, it is beyond our capacity Lord. కానీ నీ వైపు చూస్తున్నాం, మేము ప్రార్థించినట్లుగా మాకు సహాయం చేయండి, సహాయం చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో తండ్రి ప్రార్థన చేయడానికి వారిని మీరే మోటివేట్ చేయండి, మొబిలైజ్ చేయండి. Let them be revived in the name of Jesus. చల్లారిపోయిన జీవితాలు, ప్రార్థన లేని కుటుంబాలు ఉజ్జీవింపబడునుగాక. ఈ దినం నుంచి మా ప్రార్థన సమయాలు పెరుగునుగాక, పెరుగునుగాక. దేవా, మీరే మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదించుమని యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మూడో రోజున దేవుడు సందేశం ఇచ్చాడు, ఆయన బలమును వెదకుడి. ముందు రోజు వాళ్ళు పిలిచి ఏమన్నారంటే, మేము మీకు డబ్బు ఇస్తాము, కానీ ఒక పని మీరు చేయాలి. మేము మీ దగ్గర కాగితాలు రాయించుకున్నాం. ఆ కాగితాల్లో ఏముందంటే వడ్డీ వాళ్ళే కడతారు, వీళ్ళు డబ్బు ఇచ్చిన దానికి వడ్డీ వాళ్ళు కడతారు. వాళ్ళు కట్టలేదు, వీళ్ళే కట్టారు. ఇప్పుడు డబ్బు తిరిగి ఇచ్చే సమయంలో వాళ్ళు ఏమన్నారంటే, అసలు ఇస్తాము, వడ్డీ ఇవ్వము, పేపర్లు చించేయండి అని చెప్పారు. అంటే మీరు కట్టిన వడ్డీ మాకు సంబంధం లేదు, అసలు మాత్రమే ఇస్తామని చెప్పారు. అంటే వీళ్ళు కట్టినటువంటి వడ్డీ, బ్యాంకుకి వీళ్ళు కట్టిన వడ్డీ వాళ్ళు ఇవ్వరంట, కానీ ఇచ్చిన పేపర్లు మాత్రం చించేస్తే అసలు ఇస్తామని చెప్పారు. అప్పుడు నాకు ఫోన్ చేసినప్పుడు నేను అన్నాను, అస్సలు ఒప్పుకోవద్దు, రండి ప్రార్థన చేద్దామని చెప్పాను. సో మూడో రోజు దేవుడు మాట్లాడిన మాట, ఆయన బలమును వెదకుడి. ఇక్కడ ప్రార్థన చేసిన తరువాత ఆ వాగ్దానాన్ని పట్టుకొని దేవుడిని అడిగిన తర్వాత మరుసటి రోజు ఉదయమే వాళ్ళే 6:30కు ఫోన్ చేసి, మేము మీకు డబ్బు ఇస్తున్నాం రండి అని చెప్పి పిలిపించి అసలు ఇచ్చేసి, వడ్డీ ఖచ్చితంగా మేము కడతాం, కానీ మాకు కొద్దిగా టైం ఏంటి అని చెప్పి ఆ పేపర్లు మాత్రము, అంటే అసలు పేపర్లు మాత్రం ప్రక్కన ఉంచి వడ్డీ పేపర్లు మేము చెల్లించేంత వరకు ఈ పేపర్లు ఉంచుకోండి అని చెప్పారు. అది మొట్టమొదటి అద్భుతం. రెండవదిగా అందరికీ లోన్ ఎంత వచ్చిందంట? 6 లక్షలు. విన్నారైతే thank you. 6 లక్షలు వచ్చింది. కానీ సహోదరికి వచ్చిన లోన్ ఎంత?
12. సో 12లో 6 పోతే ఎంత? 6 కదా. అంటే మీ మమ్మీకి, ఈ ఆంటీకి, అంకుల్కి ఎంత ఎక్స్ట్రా ఇచ్చాడు దేవుడు? అందరికీ 6 లక్షలు వస్తే వీళ్ళకు 12 లక్షలు వచ్చేటట్లు చేశాడు. వీళ్ళకు రాదు, వీళ్ళకు రాదు. As per the rules they are not eligible. సర్వోన్నతుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. హల్లెలూయా. మూడవ అద్భుతం ఏంటి తెలుసా? ఎక్కడ ఈమెకు అకౌంట్ ఉందో అక్కడ నుంచే లోన్ రావాలి. అది మామూలు పద్ధతి. వాళ్ళు దగ్గరికి పోతే వాళ్ళు అన్నారు, మేము ఇవ్వం మీకు loan, you are not eligible అని చెప్పారు. ఏ బ్రాంచ్ అమ్మ మీది? సో వీళ్ళ అకౌంట్ ఉండేది కడపలో, కానీ సిద్ధోటంలో ఉండేటువంటి బ్రాంచ్ వాళ్ళు ఫోన్ చేసి మేము మీకు లోన్ ఇస్తాం. వీళ్ళ అకౌంట్ ఆడ లేదు, కానీ వాళ్ళు ఫోన్ చేసి, సిద్ధోటం వాళ్ళు ఫోన్ చేసి, ఆ బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేసి, సహోదరికి ఫోన్ చేసి మేము మీకు లోన్ ఇస్తాం. అయినా వాళ్ళు పోయినప్పుడు వాళ్ళు చూసి ఈ అకౌంట్కు మేము లోన్ ఇవ్వకూడదు, కానీ ఎందుకో మేము ఇస్తున్నామని చెప్పి 2 లక్షల టాప్అప్ లోన్ ఇచ్చేశారు. అంటే దేవుడు ఏం చేశాడు తెలుసా? వీళ్ళ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉండే వాళ్ళు రెస్పాండ్ కాకపోతే ఓకే నో ప్రాబ్లం, అక్కడ వాళ్ళు ఉన్నారని వాళ్ళని ప్రేరేపించి వాళ్ళే ఫోన్ చేసి వాళ్ళే వీళ్ళకు డబ్బు ఇచ్చేటట్లు సహాయం చేసిన దేవుడే నిత్యము మహిమనందునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చేసిన మహోపకారాలను బట్టి దేవునికి వందనాలు. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.